అందరికీ నమస్కారం. ఉద్యోగులకు గుడ్ న్యూస్, జీతాలు భారీగా పెంపు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలా మంది రీచ్ అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఉద్యోగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న 8వ వేతన సంఘాన్ని ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2025 చివరి నాటికి కమిషన్ తన నివేదికను సమర్పించనుంది. 8వ వేతన సంఘం సూచనలు 2026 జనవరి 1 నుంచి అమలులోకి వస్తాయి. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత మేరకు పెరుగుతాయనే చర్చలు మొదలవుతున్నాయి. రిపోర్ట్స్ ప్రకారం ఉద్యోగుల జీతాలు 10 నుంచి 30% వరకు పెరగవచ్చు. జీతం ఎంత పెరుగుతుంది? జీతం సవరణను నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకం. రివైజ్డ్ పే స్కేల్ను లెక్కించడానికి ఉపయోగించే మల్టీప్లయర్ని ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటారు. ద్రవ్యోల్బణం, జీవన వ్యయ మార్పులకు అనుగుణంగా జీతాలు ఉండేలా చూస్తుంది. భారత మాజీ ఆర్థిక కార్యదర్శి సుభాష్ చంద్ర గార్గ్ ప్రకారం 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ డిమాండ్తో వాస్తవం లేదు. పే కమిషన్ కొత్త సాలరీ స్ట్రక్చర్ నిర్ణయించేటప్పుడు 2026 జనవరి 1 నాటికి బేసిక్ పే, డియర్నెస్ అలవెన్స్ పరిగణలోకి తీసుకుంటుంది. ప్రస్తుతం డియర్నెస్ అలవెన్స్ 53% ఉంది. అయితే 2026 జనవరి 1 నాటికి మరో 2 సార్లు సవరించే అవకాశం ఉంటుంది. అంటే దాదాపు 60%కి చేరుకోవచ్చని అంచనా. కొత్త సాలరీ కాలిక్యులేట్ చేయడానికి ప్రస్తుతం ఉన్న వేతనాన్ని గురించి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92 నుంచి 2.08 మధ్య ఉండొచ్చని అంచనా. ఉదాహరణకు 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో మల్టిప్లై చేస్తే శాలరీ 20% పెరుగుతుంది. 30% జీతం పెరగాలంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.8గా ఉండాలి. ఇదే అమలు అయితే మినిమం బేసిక్ శాలరీ 51,480కి చేరుతుంది. అయితే ఈ స్థాయిలో జీతాలు పెరగడం అసంభవం అని చాలా మంది నిపుణులు అంటున్నారు. Thank for watching friends.